Thank you universe.
Morning morning sir, నేను బాగా చదువుకొని ర్యాంక్ తెచ్చుకోవాలి. దానికి అఫర్మేషన్ చెప్పండి.
ఎవరమ్మా దామోదర్?
సార్ సార్ పాప సార్, చిన్న పాప.
పాపాయి, నాకు అర్థం కాలేదమ్మా. అరే మా స్టూడెంట్లలో పాప చిన్నపిల్లలు కూడా యాడ్ అయ్యారా?
ఆ, సార్ సార్ పాప కూడా చేస్తుంటారు సార్ నార్మల్ గా.
యాక్చువల్ సూపర్ అండి, సూపర్. యాక్చువల్ గా ఇది మన సబ్జెక్ట్ అనేది పిల్లలకు కూడా అలవాటు చేయాల్సిన విషయం అండి. నేను ఎప్పుడు మీకు చెప్పలేదు, కానీ మీరు అలవాటు చేసినట్టున్నారు. సూపర్ అండి. ఇది
అవును సార్, డైలీ లేస్తుంది సార్ ఫైవ్ కల్లా.
సూపర్ అండి. ఏ క్లాస్ అండి పాప?
ఫోర్త్ క్లాస్ సార్ పాప.
Fourth class, okay. పాప ఏమడిగింది? మంచి ర్యాంక్ అర్థం కాలేదు కొంచెం వాయిస్ ఏంటండి?
మార్నింగ్ మార్నింగ్ సార్, నేను బాగా చదువుకొని ర్యాంక్ తెచ్చుకోవాలి. దానికి అఫర్మేషన్ చెప్పండి.
ఓ <laughs> మనీ మార్నింగ్ తల్లి.
బాగా చదువుకొని బాగా చదువుకొని ర్యాంక్ తెచ్చుకోవాలండి సార్, అఫర్మేషన్ అవుతుంది.
ఆ, రోజు ఆడుకుంటావా, ఆడట్లేదా నువ్వు?
ఆడుకుంటా.
ఆడుకుంటావా? స్కూల్కి రెగ్యులర్గా వెళ్తున్నావా?
వెళ్తాను.
Super super. రోజు కూడా ఇలా మెడిటేషన్ చేస్తున్నావు కదా డాడీతో పాటు?
Yes.
చేస్తున్నావు కదా? ఇట్లాగా రెగ్యులర్ గా చేసుకో, మంచిగా చదువుకో. నేను మంచిగా చదువుకున్న చ- చదివిన ప్రతిదీ నాకు గుర్తుంది, గుర్తుంటుంది, మంచి ర్యాంక్ వస్తుంది అని చెప్పేసి విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకో. నీకు ఆల్రెడీ మంచి ర్యాంక్ వచ్చేసింది అంతే. నీకు నీకు చదివిన ప్రతిదీ గుర్తుంటుంది. ఓకేనా? ఒకసారి పాపతో తర్వాత నాతో మాట్లాడించండి సార్ దామోదర్ గారు.
Okay sir.
పర్సనల్ పర్సనల్ ఒకసారి మాట్లాడు.
ఆ, సార్ సార్ ఆ, okay, thank you.
ఏ, నాకే చాలా happy అండి, నాకే నాకే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి.
Okay okay sir.
మన స్టూడెంట్స్ లో పిల్లలు కూడా అంటే దానికి ఈ సబ్జెక్ట్ అటువంటిదండి. సీరియస్లీ ఒక్కసారి అలా పిల్లలకి అలవాటు చేయడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే ఒక పాజిటివ్ ఆలోచన అనేది ఎంత ఇంపార్టెంట్ అండి, మీరు నమ్మరు. ఒక పాజిటివ్ ఆలోచించడం అనేది చాలా ఇంపార్టెంట్.
Yes sir.
సూపర్ అండి, super.
Okay, thank you sir.
Thank you universe, thank you universe.
Thank you sir.
Thank you అమ్మా, thank you universe.